Hi friends, Kommula boiler solution ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మరో కొత్త టాపిక్తో ముందుకు వచ్చాను. టాపిక్లో ముందు మన ఛానల్ కొత్త చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇవాళ టాపిక్ ఏంటంటే ఆ సైఫాన్ గురించి మా సబ్స్క్రైబర్ అడిగారు ఫ్రెండ్స్, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, సైఫాన్లో కూడా మూడు రకాల సైఫాన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఎందుకు ఉపయోగపడతాయి, అవి ఏ దేనికి అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అదే ప్రెషర్ మీటర్ కింద ఉంటుంది కదా, దాన్ని సైఫాన్ అంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ you సైఫాన్ అని చెప్పి అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇది చిన్న చిన్న బాయిలర్స్కి వాటికి అండ్ స్టీమ్ పైప్ లైన్కి బిగిస్తారు ఫ్రెండ్స్. ఇది you సైఫాన్ ఎందుకంటే స్టీమ్ ఆ పైప్ లైన్లో ఎంత ఉందో చూపిస్తానికి ఆ ప్రెషర్ మీటర్ బిగిస్తారు ఫ్రెండ్స్. ఈ ఈ యూ సైఫాన్ తర్వాతే తప్పకుండా ప్రెషర్ మీటర్ అనేది బిగిస్తారు ఫ్రెండ్స్. ఇది క్యూ సైఫాన్ ఫ్రెండ్స్. ఇది ఈ క్యూ సైఫాను బాయిలర్స్కి తప్పనిసరిగా అండ్ హెవీ బాయిలర్స్కి తప్పనిసరిగా ఈ క్యూ సైఫాన్ అనేది యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే క్యూ సైఫాన్లో ఎక్కువ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాయిలర్స్లో, పెద్ద బాయిలర్స్లో అందుకే క్యూ సైఫాన్ అనేది యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ ఈ క్యూ సైఫాన్ యూజ్ చేయడం వలన మనకి బాయిలర్లో ఉన్న ప్రెషరు స్లో అయిపోవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి ఈ సైఫాన్లో నుంచి ప్రెషర్ మీటర్ డైరెక్ట్గా తగలకుండా ఈ క్యూ సైఫాన్ అనేది తప్పకుండా వేయాలి ఫ్రెండ్స్. You సైఫాన్లో ఏంటంటే కొంచెం ప్రెషర్ తక్కువ ఉంటుంది కాబట్టి యూ సైఫాన్లో మనకి సరిపోతుంది, అంటే ఎక్కువ ప్రెషర్ ఉండదు కాబట్టి అది. ఎందుకంటే ప్రెషర్ని స్లో చేయడం కోసం ఈ యొక్క U siphon, Q siphon, zigzag siphons అనేవి యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది జిగ్జాగ్ సైఫాన్స్ చెప్పి అంటారు ఫ్రెండ్స్. ఇది కూడా ఓన్లీ హెడర్స్ దగ్గర లేదంటే పైప్ లైన్స్ దగ్గర మాత్రమే యూజ్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ జిగ్జాగ్ సైఫాన్ అనేది. ఇది తప్పనిసరిగా బాయిలర్కి మాత్రం తప్పనిసరిగా వెయ్యాలి ఫ్రెండ్స్. ఈ సైఫాన్ దగ్గర ఆ వాల్ అనేది ఉంటుంది. ఆ వాల్ కట్టేసుకుంటే ఎప్పుడన్నా ప్రెషర్ మీటరు ఏదైనా డ్యామేజ్ అయిపోతే తీసుకొని ఆ వాల్ కట్టేసుకొని ఆ ప్రెషర్ మీటర్ తీసుకొని కొత్తది మనం వేసేసుకోవచ్చు. రన్నింగ్లో అయినా మనం మార్చుకుంటానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఈ క్యూ సైఫాన్ డైరెక్ట్గా అలా ఇచ్చారనుకోండి, అలా డైరెక్ట్గా ఇచ్చేసారంటే డైరెక్ట్గా మీకు ప్రెషర్ మీటర్ తగిలిపోయి ఆ లోపల ఉన్న స్ప్రింగ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. మాటి మాటికి మీకు ప్రెషర్ మీటర్ మార్చుకుంటూ ఉండాల్సి వస్తుంది. తలకాయ నొప్పి, మాటి మాటికి మార్చాలంటే చికాకు వచ్చేస్తుంది. అందుకనే క్యూ సైఫాన్ అనేది తప్పకుండా యూజ్ చేయాలి. You సైఫాన్ అనేది చిన్న బాయిలర్స్కి లేదంటే పైప్ లైన్స్కి యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది క్యూ సైఫాన్ అనమాట. ఇది పెద్ద boiler అంటే two ton or three ton boilers అనమాట. Thank you for watching V S boiler care industry, Kommula boiler solution channel. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.